సమయానికి అవకాశం ఇవ్వండి. ఒక కాయ చెట్టు నుండి పోషకాలను గ్రహిస్తూ వృద్ధి చెందుతుంది. తర్వాత అది తన స్వంత ప్రయాణాన్ని ప్రారంభించడానికి చెట్టు నుండి వేరు అవుతుంది. విత్తనం నుంచి చివరకు చెట్టుగా మారే వరకు వివిధ దశలను కలిగి ఉంటుంది. మరోవైపు అపరిపక్వ కాయ పండే వరకు, అంటే తన యాత్రను స్వయంగా ఆరంభించే దక్షత వచ్చే వరకు చెట్టుని అంటిపెట్టుకుని ఉండాలి. పండిన పండు అపరిపక్వమైన కాయను చెట్టును విడిచిపెట్టడానికి ఆకర్షించకూడదు. ఎందుకంటే అపరిపక్వ కాయ స్వతంత్ర ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇంకా సిద్ధంగా లేదు. మాతృ చెట్టు నుండి అవసరమైన పోషణ పొందడానికి సమయం కేటాయించకపోతే అది నశిస్తుంది. ఈ పోషణ పండిన పండు నుంచి పొందే అవకాశం లేదు. ఇదే పంథాలో శ్రీకృష్ణుడు పరమాత్మ స్వరూపమునందు నిశ్చల స్థితిని పొందిన జ్ఞాని శాస్త్రవిహిత కర్మలను ఆసక్తితో ఫలాసక్తితో ఆచరించు అజ్ఞానులను భ్రమకు లోను చేయరాదు. అనగా కర్మలయందు వారికి అశ్రద్ధను కలిగింపరాదు. పైగా తాను కూడా శాస్త్రవిహితములైన సమస్త కర్మలను చక్కగా చేయుచు వారితో కూడా అట్లే చేయించవలెను అని సలహా ఇస్తారు. ఇది కర్మేంద్రియాలను బలవంతంగా నియంత్రించే వ్యక్తుల గురించి శ్రీకృష్ణుడు త్రీ పాయింట్ సిక్స్ శ్లోకంలో చెప్పిన యొక్క కొనసాగింపు. అలా నియంత్రించిన తర్వాత వారి మనస్సు ఇంద్రియ వస్తువుల ఆలోచనల చుట్టూ తిరుగుతూ ఉంటే వారు తమను తాము మోసగించుకునే కపటులని శ్రీకృష్ణుడు పిలుస్తారు. ఒక జ్ఞాని బలవంతంగా ఒక అజ్ఞాని చేత పనులను నిలువరించినప్పటి పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. వంద మంది విద్యార్థులున్న తరగతిలో ఒక్కొక్కరు పాఠాన్ని వారి వారి స్వభావము, మానసిక స్థితిని బట్టి ఒక్కో విధంగా అర్థం చేసుకుంటారు. అంటే జీవితంలో ప్రేరేపిత కర్మల యొక్క వ్యర్థతను గ్రహించిన సన్యాసి బ్రహ్మచారిని కుటుంబ జీవితం నుండి వైదొలగమని ప్రోత్సహించకూడదు. ఎందుకంటే బ్రహ్మచారి తన స్వంత కర్మల ద్వారా అదే వ్యర్థతను బాగా అర్థం చేసుకోవటానికి ఇది తప్ప మరో మార్గం లేదు.
శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించటానికి అర్జునుడిలో నేర్చుకోవాలనే కుతూహలం కోసం ఎదురుచూశారు. అప్పటి వరకు శ్రీకృష్ణుడు అతన్ని ప్రాపంచిక క్రియలు చేస్తూనే ఉండనిచ్చారు. జీవితంలో సుఖ దుఃఖాలు అనుభవించనిచ్చారు. అనుకూలమైన క్షణం కోసం వేచి ఉన్నారు. అంతర్గత కుతూహలం జన్మించినప్పుడే మనం చూసే ప్రతి వాస్తవికత, మనం ఎదుర్కొనే ప్రతి జీవిత పరిస్థితి గురువుగా మారగల అవకాశం ఉంది. అటువంటి సమయంలోనే నేర్చుకోవడం సాధ్యం అవుతుంది.